హాయ్ అండి, welcome back to my channel Padmajas Kitchen. ఈరోజు బియ్యం కొత్తిమీర కాంబినేషన్లో వడియాలు ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. కొత్తిమీరలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి, అందుకే బియ్యానికి కొత్తిమీర యాడ్ చేసి హెల్తీగా రెసిపీ చేస్తున్నానండి. ముందుగా ఒక కుక్కర్ గిన్నె తీసుకుని దానిలో 2 గ్లాసులు రేషన్ బియ్యం తీసుకున్నానండి. బియ్యం శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యానికి 5 గ్లాసులు నీళ్లు పోయాలండి. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి 8 గ్లాసులు నీళ్లు పోసానండి. మిగతా 2 గ్లాసుల వాటరు ఒక గిన్నెలో పోసి వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టి స్టవ్ వెలిగించి కుక్కర్ స్టవ్ పై పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. ఇప్పుడు కుక్కర్లో ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే రైస్ బాగా మెత్తగా ఉడికిందండి. నేను పోసిన వాటర్ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు అన్నాన్ని బాగా కలుపుతూ ఆరబెట్టండి. రైస్ ఆరేలోగా 2 పెద్ద కట్టలు కొత్తిమీర తీసుకుని దానిని వాటర్లో శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఆరబెట్టిన అన్నం వేసి దానిలో కొంచెం కొత్తిమీర వేసి ముందుగా కాసి పెట్టుకున్న 2 గ్లాసుల వాటర్ కొంచెం కొంచెం పోస్తూ మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇలా అన్నం మొత్తం గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు గిన్నెలోని మిశ్రమాన్ని బాగా కలపండి. వడియాల పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ వడియాల పిండిలో 1 స్పూన్ ఉప్పు వేయండి. హాఫ్ కేజీ రైస్కి 1 స్పూన్ ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. వడియాలకి ఎక్కువ ఉప్పు పట్టదు. ఇప్పుడు 1 స్పూను జీలకర్ర, 2 స్పూన్లు నువ్వులు వేసి బాగా కలపండి. ఇలా కలిపిన మిశ్రమాన్ని వడియాలలాగా ఒక కవర్ మీద పెట్టుకుందామండి. ఉడకబెట్టిన అన్నం వడియాలలాగా పెడితే చాలా హార్డ్గా వస్తాయండి. ఇలా మిక్సీ చేసి పెట్టడం వల్ల వడియాలు చాలా స్మూత్గా వస్తాయి. అలాగే చాలా పల్చగా కూడా వస్తాయండి. నేను ఇలా అప్పడాల్లాగా పెద్దగా పెట్టానండి. మీరు మీ ఇష్టమైన షేప్లో సైజులో పెట్టుకోవచ్చు. వీటిలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంది కాబట్టి 1 డేలో ఇంట్లోనే ఆరిపోయాయండి.
ఈ విధంగా వడియాలన్నీ తీసిన తర్వాత ఒక రోజంతా ఎండలో ఆరబెట్టండి. ఇలా ఆరబెట్టడం వల్ల సంవత్సరం వరకు నిల్వ ఉంటాయి. మా వడియాలు చూడండి ఎంత పలచగా వచ్చాయో. ఇలా బాగా ఎండిన వడియాలను ఒకసారి వేయించి చూద్దామండి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఫ్రైకి సరిపడా నూనె పోసి నూనె వేడెక్కిన తర్వాత ఈ విధంగా వడియాలను వేయించండి. అప్పడాల కన్నా చాలా స్మూత్గా వచ్చాయండి. కొత్తిమీర స్మెల్తో చాలా బాగున్నాయి. ఈ హెల్దీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. వీటిని ఈవినింగ్ స్నాక్గా కూడా తీసుకోవచ్చు. అందరూ చాలా ఇష్టంగా తింటారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి.